ఛానలుకి స్వాగతం. జూలై నెలలో వృషభ రాశి వారు ఒక పెద్ద వార్త వింటారు. శత్రువుల దృష్టంతా కూడా మీపైనే ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే వృషభ రాశి వారు జూలై మాసంలో ఎటువంటి గోచార ఫలితాలను చూడబోతున్నారు, అలాగే వారు వినబోయేటటువంటి ఆ పెద్ద వార్త ఏంటి, అలాగే శత్రువులు పన్నే కుట్రల నుండి ఏ విధంగా మీరు తప్పించుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే స్థిరత్వంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, వాత్సల్యాన్ని, దృఢత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అచంచలమైన విశ్వాసం కూడా కలిగి ఉంటారు. దయాగుణం, దానగుణం, క్షమాగుణాన్ని కూడా ఈ వృషభ రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అయితే జూలై మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూస్తే ఒక పెద్ద వార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ ఎదుగుదలకు సంబంధించి ఒక పెద్ద న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. ముఖ్యంగా మీరు వ్యాపార రంగంలో ఉన్నవారైనా సరే, లేకపోతే ఉద్యోగ జీవితంలో కొనసాగుతున్న వారైనా సరే, కొన్ని కళలకు సంబంధించి లేకపోతే ఇతరత్రా రంగాల్లో మీరు అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారైనా సరే, దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒక మంచి అవకాశం ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఎంతో కాలంగా మీరు ఎటువంటి అవకాశం రావాలని కలలు కంటూ ఉన్నారో అటువంటి అవకాశం ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఒక అడుగు ముందుకు వేయబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఇది కీలకమైన మలుపనే చెప్పుకోవాలి. అలాగే ఒక రకంగా చెప్పాలంటే మీ లైఫ్కి ఇది ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అని కూడా చెప్పొచ్చు. ఈ విధంగా మీ జీవితంలో ఒక పెద్ద వార్తనైతే మీరు వినబోతున్నారు. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి మీ యొక్క భవిష్యత్తును బంగారుమయంగా మార్చుకునేందుకు ఒక పెద్ద గుడ్ న్యూస్ నైతే ఈ యొక్క వృషభ రాశి జాతకులు జూలై మాసంలో వినబోతున్నారు. ఆ గుడ్ న్యూస్ కారణంగా మీ యొక్క జీవితంలో కూడా మంచి పురోగతి అనేది లభిస్తుంది. అభివృద్ధి బాటలో ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారిపైన శత్రువుల దృష్టి కూడా అధికంగా కనిపిస్తుంది. అంటే మీతో సమానమైన వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీకంటే తక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తులు కావచ్చు, మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. అంటే ఏదైతే మీకు అవకాశం వచ్చిందో ఆ అవకాశం వల్ల మీరు ఏ విధంగా అయితే అభివృద్ధి చెందుతున్నారో వారిలో ఒక అసూయ అనేది ఏర్పడింది. కాబట్టి వారి దృష్టి అంతా కూడా మీపైనే ఉంది. అంటే మీకు వచ్చిన అవకాశాన్ని వారు మీకు అందనివ్వకుండా కుట్రలు పన్నటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే అది మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు, తోటి వ్యాపారవేత్తలు కావచ్చు, వ్యాపార భాగస్వాములు కావచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇలా మీరు ఎక్కడ పనిచేస్తున్నా ఆ పనిచేసే చోట ఎవరైనా వ్యక్తి కూడా కావచ్చు. ఈ విధంగా మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక వారి దృష్టి అంతా కూడా మీపైనే ఉంది. ఈ యొక్క దృష్టి కారణంగా కూడా, అంటే ఈ యొక్క నరదృష్టి కారణంగా కూడా, వారి యొక్క అసూయ కుళ్ళుతో కూడినటువంటి చూపు కారణంగా కూడా మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కోబోతున్నారు. ఈ విధంగా జూలై మాసంలో వృషభ రాశి వారికి ఒక పెద్ద వార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే శత్రువుల దృష్టి కూడా మీపైనే ఉంటుంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు వారికొచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటానికి ప్రయత్నించడంతో పాటు శత్రువుల కన్ను మీ మీద ఉంది కాబట్టి వారు పన్నే కుట్రల నుండి తప్పించుకోవటానికి కూడా మీరు సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే చాకచక్యంగా వ్యవహరించాలి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అయితే జూలై మాసంలో ఈ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవటానికి, మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి సోమవారం రోజు శివాలయానికి వెళ్లి ఆ శివ భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. మీకు వీలైతే కనుక అభిషేకం చేయించండి. జలాభిషేకం చేసినా సరే అండి, ఆ శివ భగవానుడు మీరు కోరుకున్న కోరికలు తీరుస్తాడు. అలాగే ప్రతి శుక్రవారం రోజు ఆ లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో పూజించండి. సకల శుభాలు మీరు పొందుకుంటారు. అలాగే మీరు దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్యఫలాన్ని పొందుకోగలుగుతారు. విశేషమైన ఫలితాలు మీ జీవితంలో మీరు ఖచ్చితంగా చూస్తారు. చూశారు కదండి, జూలై నెలలో వృషభ రాశివారు వినబోయేటటువంటి పెద్ద వార్త ఏంటి, అలాగే శత్రువుల దృష్టి ఎందుకు వీరిపైన ఉంటుంది, వారు పన్నే కుట్రల నుండి ఏ విధంగా తప్పించుకోవాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.